Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అయ్యయ్యో, నన్ను చూడండి అయ్యా, నేను దుష్టబుద్ధిని, నా హృదయంలో అజ్ఞానం పేరుకుపోయి ఉంది స్వామి. కుక్కలకు నక్కలకు ఆహారమయ్యే ఈ దేహాన్ని రక్షించుకోవటం కోసమే అనేక అక్షౌహిణుల సైన్యాన్ని నేను సంహరించాను. పిల్లలకు, బ్రాహ్మణులకు, బంధువులకు, స్నేహితులకు, తండ్రులకు, అన్నదమ్ములకు మరియు గురువులకు ద్రోహం చేసిన నాకు 10 కోట్ల సంవత్సరాల తర్వాత కూడా నరకం నుండి విముక్తి లభించదు. ఎన్ని జన్మలెత్తినా కూడా, లెక్కలేనన్ని జన్మలు ఎత్తుతూ ఉన్నప్పటికి కూడా నా పాపం మాత్రం పోదు. నేను దుఃఖిస్తూనే ఉంటాను. పాప కూపంలో చిక్కకపోయినా నేను ఎంతమంది నిరపరాధుల్ని నేను చంపాను, ఎంతమంది ఇండ్లలో తల్లుల్ని తండ్రులను పోగొట్టుకున్నారు, ఎంత ద్రోహం చేశాను, ఎంత బ్రహ్మనిష్ట గరిష్ఠులను చంపాను, గురువులను చంపాను, గురుద్రోహం చేశాను, మాతృద్రోహాలు చేశాను. అయ్యో చూడండి ఎంత మోసం చేశాను. ఒక్క ఈ శరీరం రేపు పొద్దున కింద పడితే కాకులు కుక్కలు తినచ్చు, విడిచిపెట్టినా తోడుకొని తినచ్చు, కాల్చిన ఎముకలనైనా తినచ్చు. అటువంటి శరీరం ఇది, దరిద్రమైన శరీరం. దీనికోసం, ఈ భోగానికోసరం, ఈ రాజ్యానికోసరం, ఎవరో పొగడ్తల కోసరం, చక్రవర్తి అనిపించుకోవటానికోసరం నేను చేసింది ఎంత పాపం చేశాను. ప్రజలను రక్షించేందుకై రాజైన వాడు ధర్మయుద్ధంలో శత్రువులను సంహరించడంలో పాపం లేదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి ఎందుకు ఇలా చెబుతున్నాయో నాకు అర్థం కావటం లేదు ప్రభు. సంహారం చేయించట, నరకం కాదట, పాపం లేదట, ధర్మయుద్ధమట అది. నాకు ఒక్కటే అర్థం కావటం లేదు ప్రభు, ఇది ధర్మయుద్ధం ఎట్లవుతుంది ప్రభు? బంధువులను సంహరించడంతో స్త్రీలను జరిగినటువంటి ద్రోహాన్ని నేను గృహస్థులు చేసే యజ్ఞయాగాది కర్మల ద్వారా పోగొట్టుకోలేను కదా. గృహస్థులు చేసేటువంటి యజ్ఞయాగాదులతో కర్మ పోతాయనేమో చెప్పచ్చు మీరు, కానీ కర్మను నేను పోగొట్టుకో, యజ్ఞయాగాదులు చేసిన భాగ్యం మిగులుతుందేమో, అంతేగాని చేసిన కర్మను మాత్రం నేను పోగొట్టుకోలేను.
అనుభవించటానికి నేను తయారుగా ఉన్నాను, తప్పు చేసిన వాణ్ణి. కానీ ఎన్ని కోట్ల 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 జన్మ ఎత్తాల ప్రభు, అదొక్కటే దుఃఖంగా ఉన్నది. ఎన్ని ఎత్తినా చాలదు అంతే నాకు, అంతేనా ఇంకా నేను చేయాల్సింది? ఇక జన్మలు ఎత్తుకొని నేను అనుభవిస్తూనే ఉండాలనా? దీని ముక్తి అనేది లేదా నాకు? ఎందుకు ఆ శాస్త్రాలను ఇట్లా చెప్పాయి నాకు? ఇట్లా ప్రేరేపణ ఎందుకు చేశాయి? ఈ జనాన్నంతా చంపటానికోసం ఇది ఎందుకు ఇంత నన్ను ఆదరించి ప్రోత్సహించాయి అవన్నీ కూడా నన్ను? ఎవరినందు స్వామి నేను? శాస్త్రాలనందున, మిమ్మల్ని నందున, ఎవరినందు? నన్ను నేనే అనుకుంటున్నాను ప్రభు, నేనే తప్పు చేశాను ప్రభు, నేను అనేటువంటిది ఉంది స్వామి నాలో, అది పోలేదు స్వామి. నేను అనేటువంటిది అహంకారము నిండి ఉంది కాబట్టి, నేను ఇంద్రియాలతో కూడుకొని ఉన్నాను కాబట్టి దాంతోనే నేను అనుభవించాల్సి వస్తుంది. నేను ఇక బురద నిండిన నీటిని బురదతో శుద్ధి చేయలేను. కర్మలు ఆచరించడం అనేటువంటిది కూడా కోరికతో ఒక బురదలాగా, అది కూడా దాంతో నేను ఎట్లా శుద్ధి చేస్తాను స్వామి? నేను కడగటానికి నీళ్లు లేకపోతే బురద నీళ్లతో కడగండి, బురద అంటుకుంది అన్నట్టుగా ఉంది నా పరిస్థితి. నా పాత్రకు బురద అంటుకుంది, దాన్ని నీళ్లతో కడగే అని చెప్పాలి కానీ పర్వాలేదులే నీళ్లు దొరకవు కాబట్టి అక్కడ ఉండిన బురదతో కడుగు అన్నట్టుంది నా పరిస్థితి. బురద అంటుకుంది, బురదతో కడగమంటున్నారు. మద్యంతో కలిగిన దోషాన్ని మద్యంతో పోగొట్టలేను కదా. ఏ దోషం నుంచి వచ్చిందో ఆ దోషం ఏదో ఎట్లా పట్టుకుందో ఆ దోషంతోనే దాన్ని పోగొట్టడానికి వీలు పడదు కదా. ఏమయ్యా నువ్వు బాగా తాగుతున్నావు, నీకు తాగుడు పోవాలంటే తాగు అన్నట్టు, తాగుడు పోవాలంటే తాగితే పోతుందట. ఎక్కడ పోతుంది తాగితే? పొట్టలో పోతుంది అంతే తాగితే. అట్లా అయిపోయింది. అదేవిధంగా ప్రాణిహింస చేసిన నా దోషం యజ్ఞాలతో పోయేది కాదు కదా స్వామి అని దుఃఖించాడు. ఇంతటితో 8వ అధ్యాయం సమాప్తం. ఎంత దుఃఖపడ్డాడు చూశారా నారాయణ. 9వ అధ్యాయానికి వెళదాం ఇప్పుడు. ఈ అధ్యాయంలో యుధిష్ఠిరుడు మొదలైన వారు భీష్ముని వద్దకు వెళ్ళటము, భీష్ముడు చేసిన వివిధ ధర్మాలు ఉపదేశము మరియు శ్రీకృష్ణుని స్తోత్రము, భీష్ముని మహాప్రస్థానము అనేవి చెప్పబడ్డాయి ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో. తన వల్ల ప్రజలకు జరిగిన ద్రోహం వల్ల ధర్మరాజు భయపడుతూ బాధపడ్డాడు అనుకున్నాం కదా. ధర్మాలను తెలుసుకోవాలనే కోరికతో కురుక్షేత్రంలో ఎక్కడైతే భీష్ముడు పడ్డాడో అక్కడికి వెళ్ళాడు.
ఎటు తిరిగి ఆయన పితామహుడు కదా, గురువుతో సమానము, తండ్రితో సమానము, దేవుడితో సమానము. అక్కడికి వెళ్ళాడు. ఆయనతో పాటుగా ఆయన నలుగురు తమ్ముళ్ళు కూడా వెళ్ళారు అక్కడికి. వ్యాసుడు, ధౌమ్యుడు మొదలైన వారందరూ కూడా మంచి గుర్రాలతో కట్టబడిన రథాలనెక్కి ధర్మరాజును అనుసరించారు. శ్రీకృష్ణుడు కూడా అర్జునుడితో పాటు రథంపై వెళ్ళాడు. వారందరితో కూడి ఉన్నటువంటి ధర్మరాజు యక్షులతో కూడిన కుబేరుడిలాగా ప్రకాశించాడు. వారు భీష్ముని సమీపించారు. బాగుంది వీళ్ళదంతా, చాలా బాగుంది. పాండవులు వాళ్ళ యొక్క తీరు, వాళ్ళ యొక్క టీవీ, వాళ్ళ యొక్క అంత బాగుంది, ఆ సందేహం లేదు. వాళ్ళందరూ చేరుకొని భీష్మ పితామహుడి దగ్గరికి వచ్చారు. ఆ భీష్ముడు స్వర్గం నుండి జారిపడిన దేవతామూర్తిలాగా నేలపై పడి ఉన్నాడు. ఆ స్వామిని చూస్తేనే వీళ్లకు స్వర్గం నుంచి పడినటువంటి ఒక దేవత ఎక్కడో ఎగురుతూ ఎగురుతూ కింద పడినట్టుగా ఉంది. ఒక పెద్ద దేవత కింద పడినట్టుగా ఉంది. పాండవులు శ్రీకృష్ణుడితో సహా సపరివారంగా ఆయనకు నమస్కరించారు. వెళ్ళిన వాళ్ళు ప్రదక్షిణ చేసి నమస్కారం చేశారు. ఎటుదిరిగి ఆయన పెద్ద ఆయన కదా. ఆ సమయంలో అక్కడ బ్రహ్మర్షులు, దేవర్షులు, రాజఋషులు అందరూ కూడా భరత వంశోత్తముడైనటువంటి భీష్ముడిని చూసేందుకై అక్కడ అందరూ చేరుకున్నారు. ఎప్పుడు వీళ్ళు వచ్చారో మిగతా వాళ్ళందరూ వచ్చారు. పర్వతుడు, నారదుడు, ధౌమ్యుడు, పూజ్యుడైన వ్యాసుడు, బృహదాశ్వుడు, భరద్వాజుడు అందరూ కూడా శిష్యులతో కూడిన పరశురాముడు, వశిష్ఠుడు, ఇంద్రప్రమదుడు, త్రితుడు, గృత్సమదుడు, అసితుడు, కక్షీవంతుడు, గౌతముడు, అత్రి, విశ్వామిత్రుడు, సుదర్శనుడు, శుకుడు, కశ్యపుడు, అంగీరసుడు మొదలైన పవిత్రులైన మహర్షులు శిష్యులతో కూడి అక్కడికి వచ్చారు. సపరివారంగా, సకుటుంబ సపరివార సమేతంగా అందరూ గుమిగూడారు. ఒక్కర ఇద్దర కొన్ని వేల మంది మహర్షులంతా వచ్చారు అక్కడ.
For more videos like this, subscribe Big TV channel.